పెట్టుకోవాలి ఆర్
సుఖప్రసవాలపై గర్భిణీ స్త్రీలకు అవగాహన సదస్సు నిర్వహించారు. తుని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ప్రముఖ గైనకాలజిస్టులు డాక్టర్ అధికారి తేజస్వి నాయుడు, డాక్టర్ ఎన్ చందన శృతి ఈ సదస్సును నిర్వహించారు. సాధారణ ప్రసవాల వలన ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయని, దీర్ఘకాలిక వ్యాధులు నివారించవచ్చునని, ఈ విషయంలో గర్భిణీలు అవగాహన కల్పించుకోవలసిన అవసరం ఎంతైనా ఉందని ప్రముఖ వైద్య నిపుణులు సూచించారు. కాకినాడ జిల్లా తుని ఏరియా ఆసుపత్రిలో గైనకాలజిస్టులు డాక్టర్ అధికారి తేజస్విని నాయుడు, డాక్టర్ ఎన్ చందన శృతి గర్భిణీ స్త్రీలకు నిర్వహించిన సదస్సులో పలు సూచనలు, సలహాలు అందజేశారు. ఈ సందర్భంగా గర్భిణీగా ఉన్న సమయంలో ఇంటిలో పనులన్నీ చేసుకుంటూ పౌష్టికాహారం తీసుకున్నట్లయితే సుఖప్రసవం జరుగుతుందని వివరించారు. ముహూర్తాలు, జాతకాల మాయలో పడి అనేక మంది సిజరిన్ కు ప్రాధాన్యమిస్తున్నారని తెలిపారు. దీనివలన భవిష్యత్తులో అనేక ఇబ్బందులు ఎదురవుతాయని వివరించారు.
నా పేరు డాక్టర్ చంద్ర శృతి. నేను ఏరియా హాస్పిటల్ తునిలో గైనకాలజిస్ట్ని. ఈరోజు చాలామంది ప్రెగ్నెంట్ ఉమెన్ ఎక్కువ సిజేరియన్స్కే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అది తప్పు, అలా ఆలోచించడం తప్పు అని చెప్పడానికి వాళ్ళందరినీ ప్రెగ్నెంట్ ఉమెన్ని మోటివేట్ చేయాలని అనుకున్నామండి. ఫస్ట్ ఏదైనా గుర్తుపెట్టుకోండి, first normal is always normal. Caesarean అనేది సంథింగ్ అదర్ దాన్ నార్మల్. మన సృష్టిలో నార్మల్గా జరగాల్సింది జరగాలి. అది కాకుండా వేరేది సర్జరీ కానీ ఏమైనా జరిగితే అది మదర్కి ఎలాగైనా కాంప్లికేషనే. సో ఇప్పుడు అందరూ ఎలా ఉన్నారంటే రాగానే పేషెంట్ రాగానే నొప్పులు లేకుండా పడుకోబెట్టి మత్తిచ్చి ఆపరేషన్ చేసేయాలి అని ఆలోచిస్తున్నారు. అది చాలా తప్పు ఆలోచన అనేది. ఫస్ట్ నార్మల్ డెలివరీ అనేది నార్మల్ అయితేనే బేబీకి కానీ మదర్కి కానీ ఇద్దరికి మంచిది. కాంప్లికేషన్స్ కూడా నార్మల్ డెలివరీ అయితేనే కాంప్లికేషన్స్ తక్కువ. ఇప్పుడు సర్జరీ ఎల్ఎస్ సిజేరియన్ సెక్షన్ అనుకోండి, మనం మత్తిస్తాం, మత్తుకి చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. ఆపరేషన్ చేస్తాం, ఆపరేషన్ లోపల చాలా కాంప్లికేషన్స్ వస్తాయి, బ్లీడింగ్ ఎక్కువ అవడం అని. తర్వాత ఫస్ట్ ఆపరేషన్ అయితే రెండోది కూడా ఆపరేషన్, అంటే ఒక ఆపరేషన్కి ఇన్ని ఆపరేషన్లు కనెక్టెడ్ అనమాట. సో మనం ఏంటంటే నార్మల్ అవ్వడానికే చూడాలి, మన మైండ్ని దృఢంగా పెట్టుకోవాలి, నార్మల్ కాన్పే కావాలి అని. ప్లస్ ఇప్పుడు రీసెర్చ్లో ఏం చెప్తున్నారు అంటే నార్మల్ డెలివరీ అయిన పుట్టిన పిల్లలకే వాళ్ళు ఎక్కువ ఇమ్యూన్ సిస్టమ్ అనేది బాగా డెవలప్ అవుతుంది అని, జీవితంలో వాళ్ళు వాళ్ళ ఒడిదుడుకులు కూడా గట్టిగా ఎదుర్కోగలరని, తర్వాత వాళ్ళల్లోనే జబ్బులు ఇవన్నీ తక్కువగా వస్తున్నాయి అని కూడా చెప్తున్నారు. ఇప్పుడు నార్మల్ డెలివరీ అయితే చక్కగా మనం వెంటనే హాస్పిటల్లో 1 డేనో 2 డేస్ ఉండొచ్చు, దాని తర్వాత వెంటనే ఇంటికి వెళ్ళిపోయి మన పనులు మనం చేసుకోవచ్చు. సిజేరియన్ అంటే అలా కాదు, 3 నెలలు 4 నెలలు అలా రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ ఆ కుట్లు ఇన్ఫెక్షన్ పడటము, మళ్ళీ ఆ కుట్లకి మళ్ళీ మళ్ళీ మందులు వాడటము, మళ్ళీ కుట్లేయటము, ఇలాంటి లోపల అతుకులు ఫామ్ అవటము, ఇలాంటివి చాలా వస్తాయి. ఫస్ట్ ఆపరేషన్ అంటే రెండో ఆపరేషన్ కూడా చాలా కాంప్లికేషన్స్ వస్తాయి. మాయ అతుక్కుపోవటము, మాయ కిందకు ఉండటము, ఇలాంటివి చాలా సర్జికల్ కాంప్లికేషన్స్ కూడా వస్తాయి. సో నార్మల్ డెలివరీ అవ్వడానికి అందరూ చూడాలి.
అంటే మేడం గారు, ఇది అవగాహన లేకపోవడం వల్ల సిజేరియన్కి వెళ్తున్నారు.
అవునండి.
అంటే మరి కన్సీవ్ అయిన మొదటి నుండి
మన ఊళ్ళల్లో ఎలా ఉంటుందంటే అండి, అమ్మాయిని అపురూపంగా చూసుకుంటారు చాలా, వాళ్ళకి నొప్పి అనేది తెలియదు. సో వాళ్ళు ఏంటంటే కొద్దిగా నొప్పులు కూడా పడలేరు. సో మనం సైకలాజికల్గా నాకు నార్మల్ అవ్వాలి, నేను నార్మల్ డెలివరీ నొప్పులను తట్టుకోగలగాలి అన్న దృఢత్వం కావాలి. ఇప్పుడు బయట సిటీస్లో ఎలా ఉంటుందంటే అండి, ఇది ఉంటాయి, దీనికి ట్రైనింగ్ క్లాసెస్ అని అవన్నీ ఉంటాయి. మన చిన్నూళ్ళల్లో అలాంటివి ఇంకా రాలేదన్నమాట. అలాంటివి వస్తే చూడాలి. అది మెయిన్ ప్రజల్లో మోటివేట్ అవ్వాలి, ఇలా నార్మల్ కాన్పు అవ్వాలి అని. పాతకాలంలో ఏంటంటే అండి, మన నానమ్మలు అమ్మమ్మలు ఉన్న కాలంలో ఏంటంటే వాళ్ళు ఫ్లోలో ఉంటారన్నమాట. ఇంట్లో డెలివరీ నొప్పులు వచ్చే ముందాక ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటారు, నొప్పులు వస్తున్నాయని హాస్పిటల్కి వస్తారు, ఒక రోజు ఉంటారు, డెలివరీ అయిపోతారు, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతారు. వాళ్ళు ఆ ఫ్లోలో ఉంటారు. ఇప్పుడు జనానికి ఏంటంటే నాకు ఉమ్ము నీరు 1 పాయింట్ ఎక్కువ ఉంది, అవుద్దా లేదా, మా మెడ చుట్టూ పేగు చుట్టుకొని ఉంది, నార్మల్ అయిద్దా లేదా, బిడ్డకి ఇదా కాదా, అమ్మో నాకు ఈ రిస్క్ అంతా ఎందుకు, నాకు ఆపరేషన్ చేసేయండి, ఇలా ఉంటారు. సో ఆ ఫ్లోలో లేదు. ఇప్పుడు మీడియా ఇదంతా ఎక్కువ అయ్యేసరికి నెట్లో చదివేసుకొని వాళ్ళు భయపడిపోయి టెన్షన్ వచ్చేసి వాళ్ళు సిజేరియన్కే ఇది చూపిస్తున్నారు. డెలివరీ అంటే రిస్క్, మేము రిస్క్ తీసుకోవాలి, మీరు రిస్క్ తీసుకోవాలి. అదే సో అది.
ఈరోజు మేము గవర్నమెంట్ హాస్పిటల్లో గైనకాలజిస్ట్ డాక్టర్ తేజస్వి నాయుడు. ఈరోజు నార్మల్ డెలివరీకి ఆపరేషన్ వల్ల నార్మల్ డెలివరీ చేస్తే ఏం ఉపయోగాలు వస్తాయి, ఆపరేషన్ వల్ల వచ్చే నష్టాలు ఏంటి అని చెప్పడానికని గర్భిణీని ఈరోజు పిలిపించామండి. సో నార్మల్ డెలివరీ వల్ల ఏంటంటే ఎవరికైనా నార్మల్ డెలివరీ అయితేనే మంచిది. మొదటి కాన్పు వాళ్ళకి నార్మల్ డెలివరీ రావాలి అంటే ముందుగా వాళ్ళు ఇంట్లో పనులు కానీ, హెల్దీ ఫుడ్ తీసుకోవడం కానీ, ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటే అందరికీ సులువుగా సహజంగా నార్మల్గా నొప్పులు వస్తాయి, డెలివరీ అవుతాయి. అదే ఆపరేషన్ అనుకోండి, ఆపరేషన్ వల్ల ఏమవుతుందంటే మనం ఆపరేషన్ చేయడం వల్ల సర్జరీ కాంప్లికేషన్స్ కానీ, మత్తు ఇవ్వడం వల్ల మత్తు రిలేటెడ్ కాంప్లికేషన్స్ కానీ చాలా ఎక్కువగా ఉంటాయి. అప్పటికి నొప్పులు లేకపోయినా ఆపరేషన్ అయిపోతుంది అనుకుంటారు, కానీ నార్మల్గా వచ్చిన వాళ్ళకే సులువుగా ఉంటుంది. దాని తర్వాత కూడా కాంప్లికేషన్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఆపరేషన్ వాళ్ళకి ఎలా అనుకున్న అతుకుల వల్ల కానీ ఎప్పటికైనా మళ్ళీ ఇంకో ఆపరేషన్ పడచ్చు. దానివల్ల కడుపులో నొప్పులు రావడము, తెల్లబట్ట అవడం, ఇలాంటి ఇన్ఫెక్షన్స్ రావడము ఎక్కువగా ఉంటాయి. అందువల్ల అందరూ నార్మల్గా డెలివరీ అవ్వడానికి, నార్మల్ డెలివరీ చేయడానికనే ప్రయత్నించాలి. నార్మల్ డెలివరీకి నొప్పులకు మాత్రం ఎవరు భయపడకూడదు. అవి మనం ఎంత ఈజీగా తీసుకుంటే అంత మనం దృఢంగా నార్మల్ డెలివరీ అవ్వాలంత సంకల్పంతో ఉంటే అంత మంచిది. అంత త్వరగా నొప్పులు వచ్చి డెలివరీలు అవుతాయి వాళ్ళకి.